హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? చాలా రోజుల గ్యాప్ తర్వాత మళ్ళీ ఒక కొత్త వీడియోతోనే మళ్ళీ మీ ముందుకు వచ్చాను. నేను మా విలేజ్కి వెళ్ళినప్పుడు అక్కడ పత్తి చేనులో నుంచి వెళ్ళి పత్తి తీసుకొచ్చినాను. ఎందుకంటే దేవుడికి dipapu vathulu tayari చేద్దామనండి. ఇంట్లో పని మొత్తం కంప్లీట్ చేసుకొని ఖాళీ సమయంలో ఈ పత్తి విత్తనాల నుంచి వెళ్ళి కాటన్ అయితే వేరు చేసుకొని పక్కకు పెట్టిన. మరుసటి రోజు మళ్ళీ పని అంతా తీరిన తర్వాత మళ్ళీ అవి వత్తులు తయారు చేయడం అయితే మొదలుపెట్టిన. ఈ పత్తితోనైతే నేను 2-3 రకాలుగా తయారు చేశాను. కొన్ని ఒత్తులు పేనినాను, ఇంకా కొన్ని ఇలా బాల్స్ లాగా పువ్వొత్తులు తయారు చేశాను, మరికొన్ని వస్త్రాలు తయారు చేశాను. ఆల్మోస్ట్ వత్తులు చేయడం అన్నీ కంప్లీట్ అయినాయి. ఈ వత్తులన్నిటిని కలర్ఫుల్గా కనిపించడానికి కుంకుమలో కాస్త వాటర్ పోసి ఇలా అద్దుతూ నేను తయారు చేసిన ఈ వత్తులన్నిటికీ ఇలా రోల్ చేస్తున్నా. మళ్ళొకసారి అవి టైట్గా అవుతున్నాయి, షేప్ కూడా మంచిగా వస్తున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా ఖాళీగా ఉన్న సమయంలో చిన్న చిన్న పనులు ఇలాంటివి చేసుకుంటే నాకైతే ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది. స్వయంగా నా చేతులతో నేను ఇలా తయారు చేస్తూ ఉంటే సమయము నేను ఉపయోగించుకున్నట్టు అనిపిస్తుంది, మనీ కూడా నేను సేవ్ చేసినట్టు అనిపిస్తుంది నాకు. మన పనులు మనం చేసుకోవడంలో తప్పేం లేదు కదండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని నొక్కండి. Keep watching my more videos. Bye.